మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చిన ఎంపీ రఘురామకృష్ణంరాజు ఇప్పుడు తన గురిని మెల్లగా చంద్రబాబు నాయుడు మీదకు మళ్లిస్తూ ఉన్నారు. తనకు టికెట్ రాని ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ఆయన ప్రధానంగా టార్గెట్ చేస్తున్నారు. ఈ పరిస్థితికి చంద్రబాబు నాయుడిని బాధ్యుల్ని చేసేందుకు కూడా రఘురామకృష్ణంరాజు ప్రయత్నిస్తున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో చేసిన ఆయన వ్యాఖ్యలు కలకలం రేపుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని ఆందోళనకు గురి చేసేలాగే ఆ వ్యాఖ్యలు ఉన్నాయి. నరసాపురం టికెట్ బీజేపీకి చంద్రబాబు కేటాయించేశారు, బీజేపీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. సో ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ మీడియా తేరుకొని విజయనగరం ఎంపీ సీటు రఘురామకృష్ణంరాజు ఇచ్చేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటూ ప్రచారం చేశారు. ఈరోజు ఆంధ్రజ్యోతి మరో అడుగు ముందుకు వేసి ఎంపీ టికెట్ కూడా లేదు, గోదావరి జిల్లాలో ఎక్కడన్నా ఒక చోట ఎమ్మెల్యే టికెట్ అడ్జస్ట్ చేసేందుకు ప్రతిపాదనను పరిశీలిస్తున్నారు చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఆంధ్రజ్యోతి రాసింది. ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణంరాజు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక ఛానల్కి. ఆ ఛానల్లో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తనకు విజయనగరం ఎంపీ సీటు అవసరం లేదని మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చినా తనకు అవసరం లేదు, నాకు నరసాపురం టికెటే కావాలి, తెలుగుదేశం పార్టీనే తనకు టికెట్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒకవేళ బీజేపీ బీజేపీ ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ తన బీఫామ్ను నరసాపురం ఎంపీగా తనకు ఇవ్వాలి అని కూడా ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. తనకు టికెట్ ఇప్పించలేని వ్యక్తి అంటూ పరోక్షంగా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. నమ్ముకున్నవాడికి టికెట్ ఇప్పించలేని వాడు రేపు కేంద్రంతో పోరాడి పోలవరం పూర్తి చేస్తాడు, మరొకటి తెస్తాడు అంటే ప్రజలు ఎలా నమ్ముతారు అంటూ పరోక్షంగా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారు. మన ఇంట్లో నిప్పును అవతలి ఇంటి మీదకి వేద్దామనుకుంటున్నారేమో, నేను నిప్పు ఎక్కడున్నా కూడా దహించి వేస్తానని కూడా పరోక్షంగా తెలుగుదేశం పార్టీకి రఘురామకృష్ణంరాజు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. రఘురామకృష్ణంరాజుకు ఇస్తామని చెప్పే టీడీపీ నుంచి బీజేపీ narasapuram MP టికెట్ తీసుకుంది. ఆ తర్వాత ఇవ్వకుండా మోసం చేసింది. మోసం చేసినప్పుడు ఫైట్ చేయాలి కదా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, janasena బీజేపీని అడగాలి కదా అని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ ఇవ్వని పక్షంలో నరసాపురం టికెటే తనకు కావాలి, విజయనగరం వద్దు, ఆ టికెట్ బీఫామ్ తెలుగుదేశం పార్టీనే తనకు ఇవ్వాలి అని కూడా ఆయన చెప్తున్నారు. ఒకవేళ తనకు టికెట్ ఇవ్వకపోతే ఈ కూటమి దెబ్బతింటుందని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. బీజేపీ jagan కు మధ్య సంబంధాలు లేకపోతే నరసాపురం టికెట్ ఇచ్చి తనకు ఇచ్చేందుకు బీజేపీకి ఎలాంటి ఆటంకాలు లేవు, అభ్యంతరాలు కూడా లేవు. అయినా ఇవ్వలేదు అంటే ఒకవేళ టికెట్ రాకపోతే మనసు మార్చుకొని ఇప్పటికైనా టికెట్ ఇవ్వకపోతే తనకు ఈ కూటమిలోనికి బీజేపీ చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని ఓడించేందుకే వచ్చింది అన్న అభిప్రాయం కూడా ప్రజల్లో బలపడుతుందని కూడా రఘురామకృష్ణంరాజు చెప్తూ ఉన్నారు. నరసాపురంలో ముప్పై ఏళ్ళుగా ఉన్న శ్రీనివాస్ వర్మకు టికెట్ ఇస్తే తప్పేంటి అంటూ ఆయన ముప్పై ఏళ్ల చరిత్రను ప్రచురించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అదే సూత్రం రాజమండ్రిలో వర్తించదా? రాజమండ్రిలో ఎప్పటి నుండో ఉన్న సోమవీర్రాజుకి ఇవ్వచ్చు కదా. కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి పదేళ్ల పాటు వచ్చిన పురంధేశ్వరికి ఎందుకు ఇస్తున్నారని కూడా ప్రశ్నించారు. పదేళ్ళు ఏరే పార్టీలో పద పదవులు అనుభవించిన వ్యక్తికి ఏకంగా అధ్యక్ష పదవి కూడా ఇచ్చేశారు. మరి అక్కడ చరిత్ర గుర్తుకు రావడం లేదా అని కూడా రఘురామకృష్ణరాజు చాలా ఘాటుగానే మాట్లాడుతూ ఉన్నారు. నేను నమ్మిన పార్టీలు నన్ను మోసం చేస్తే ఆ పార్టీలు ప్రజలకు ఏం చెబుతాయో కూడా చూద్దామంటూ మాట్లాడారు. తాను కూడా ఆత్మీయ సమావేశాలు పెడతాను, ఆ ఆత్మీయ సమావేశాలు ఏమీ రహస్యంగా ఉండవు, మీడియా ముఖంగానే బహిరంగంగానే ఉంటాయి. ఏం చేయాలో ఆ ఆత్మీయ సమావేశాల తర్వాత తాను నిర్ణయిస్తానని కూడా రఘురామకృష్ణంరాజు చెప్తున్నారు. సో రఘురామకృష్ణంరాజు అయితే ఇప్పుడు దబాయించి మరీ అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు నా బాధ్యత తెలుగుదేశం పార్టీనే తీసుకోవాలి, బీజేపీ మోసం చేసింది కాబట్టి తెలుగుదేశం పార్టీనే తనకు టికెట్ ఇవ్వాలి, అది కూడా నరసాపురంలోనే టికెట్ ఇవ్వాలి అని కూడా ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇది ఒక సంకట పరిస్థితి లాగే మారే అవకాశం ఉంది. మరి రఘురామకృష్ణంరాజు ఇప్పుడు ఈ రెబల్ మిసైల్ తమ మీదకి మళ్ళిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎలా డీల్ చేస్తారు అన్నదైతే చూడాలి.